హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పిల్లలు చాలా రోజులు నుంచి సున్నుండలు చేయి మమ్మీ, సున్నుండలు చేయి మమ్మీ అని అడుగుతున్నారు. అందుకని చాలా రోజుల తర్వాత సున్నుండలు చేస్తున్నాను. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక గ్లాస్ మినపప్పు తీసుకోవాలి. మినపప్పు బాగా రోస్ట్గా వేయించుకోవాలి. ఒక గ్లాస్ మినపప్పు తీసుకుంటే ఎంత మినపప్పు క్వాలిటీ అయితే తీసుకుంటారో అంత క్వాలిటీ చక్కెర గ్లాస్ తీసుకోవాలి. దాన్ని బాగా రోస్ట్గా వేయించుకోవాలి మినపప్పు. నేను నెయ్యి తీసుకొచ్చుకున్నాను. నేను నెయ్యి అమ్మ వాళ్ళ నుంచి తెచ్చుకున్నాను. అది బాగా కరిగపెట్టుకొని నేను బరి నెయ్యి యూజ్ చేస్తున్నాను. మీకు ఆవు నెయ్యి కావాలన్నా యూజ్ చేసుకో. అదే గ్లాస్ చక్కెర మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి. ఆ మిశ్రమాన్ని పక్కగా తీసి పెట్టుకొని మళ్ళీ మినప్పప్పు వేయించుకున్నాం కదా, అది కూడా అది కూడా పొడి చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని ఈ మిశ్రమాన్ని రెండు ప్లేట్లోకి తీసుకొని బాగా రెండు కలిపి పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ నెయ్యి అయితే ఏదైతే మనం కరగబెట్టుకున్నామో ఆ నెయ్యి, ఆ మిశ్రమంకి సరిపడినంత నెయ్యి మనం వేసుకొని దాన్ని బాగా కలుపుకొని, అంటే మనకు చేతికి ఉంటలాగా రావాలి, అది బాగా ఉంటొచ్చేదాకా అంతవరకు నెయ్యి వేసుకొని కలుపుకుంటే ఆ చేతికి ఉంటొస్తుంది, చాలా బాగుంటుంది. బాగా కలపండి. అంటే ఇది పీరియడ్స్ చిన్న వయసులోనే పిల్లలకి పీరియడ్స్ వచ్చేస్తున్నాయి కదా. ఆ పీరియడ్స్ వచ్చినప్పుడు బ్యాక్ పెయిను, స్టమక్ పెయిను ఇవన్నీ ఉంటాయి కదా. ఇవి తినడం వల్ల బ్యాక్ పెయిను, స్టమక్ పెయిను అన్నీ కొంచెం తగ్గుతాయి. అందుకని స్వచ్ఛంగా నేను ఇంట్లోనే తయారు చేసి పెడతాను మా పిల్లలకి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.